పాఖల కొత్తగూడ మండల కేంద్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ సంఘం ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్ పాల్గొని మాట్లాడారు. అణగారిన వర్గాలకు, ఆదివాసీ ప్రజలకు న్యాయం జరగాలని, ఆదివాసీ హక్కులు చట్టాలు అమలు చేయడానికి పోరాటమే శరణ్యమని, నాడు కుంజరాము సాయుధ పోరాట బాటను ఎంచుకొని అసువులు బాసిన ఆదివాసీ వీరుడు, ధీరుడు ఆయన మరణించి నేటికి ఇరవై సంవత్సరాలు అవుతోందని అన్నారు. ఆయన మరణించిన నాటి నుండి ప్రతి ఏడాది ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని తుడుందెబ్బ నిర్వహిస్తోందని, అందులో భాగంగానే మార్చి ఇరవై ఏడున నిర్వహించే వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన కోరారు.
ఆదివాసుల ఐక్యత. కుంజరాం వర్ధంతిని, కుంజరాం వర్ధంతిని, కుంజరాం కామ్రేడ్ కుంజరాం నేటికి మార్చి ఇరవై ఏడో తారీఖు నాటికి ఇరవై వర్ధంతి పాకాల కొత్తగూడ మండలం మోకాలపల్లి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. రాము వర్ధంతి కార్యక్రమంలో ఆదివాసులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, రామ్తో పాటు ఉద్యమ నాయకులందరూ కూడా ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పిలుపునిస్తుంది. కుంజరాం మూడు దశాబ్దాలుగా విప్లవ ఉద్యమంలో పనిచేసి తమ జాతి కోసం, జాతి హక్కుల కోసం, భారత రాజ్యాంగంలో ఉన్న చట్టాల కోసం జీవోలని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఆదివాసులకంటూ ప్రత్యేకంగా ఒక సైన్యం ఉండాలని చెప్పేసి గెరిల్లా సైన్యాన్ని ఏర్పాటు చేయడం కోసం ఆదివాసీ లిబరేషన్ టైగర్స్ ఏఎల్టీ వ్యవస్థాపక కార్యదర్శి కుంజరాం స్థాపించి ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం వరకు ఉద్యమాన్ని నిర్మాణం చేస్తూ, అదేవిధంగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఉద్యమ నిర్మాణం కొనసాగించి ఆదివాసులకి భారత రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్ను ఖచ్చితంగా అమలు చేయాలి, వన్ ఆప్షన్ చట్టాన్ని అమలు చేయాలి, పీసా చట్టాన్ని అమలు చేయాలి. అదేవిధంగా జల్ జంగిల్ జమీన్ కోసం ఈ భూమి, ఈ నీళ్లు, ఈ అడవి పైన పూర్తి హక్కు, స్వయం పాలన అధికారం కూడా ఆదివాసులకు ఉండాలని చెప్పేసి రామ్ పోరాటం చేయడం జరిగింది. రామ్ నేటికి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్కౌంటర్ అయి నేటికి ఇరవై సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఇరవై వర్ధంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రజలందరూ, ప్రజాస్వామికవాదులు, మేధావులు, ఆదివాసులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాను. జై ఆదివాసీ.